ఇంత దిగ్విజయంగా జరపడానికి మూల కారణం మేము చేస్తున్న పోరాటాలు, ఉద్యమాలు అవొక భాగం. వాటిని ప్రతిబింబించే పద్ధతుల్లో ఈ మహాసభలు జరిగినాయి. దాన్ని విజయవంతంగా ప్రజలకు అందియడంలో మీ electronic media, print media, social media చాలా విస్తృతమైన సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఐద్వా తెలుపుతా ఉంది. ఇక ముఖ్యంగా ఈ మహాసభలు మామూలు ఆషామాషి మహాసభలు కావు. 26 రాష్ట్రాల నుంచి మహిళా ఉద్యమాలు, పోరాటాల్లో అనేక అనుభవాలు గడించిన మహాయోధుల్లాంటి మహిళలు ఈ మహాసభల్లో పాల్గొని ఈ మూడేళ్ల కాలంలో గత 13వ జాతీయ మహాసభలు త్రివేంద్రంలో జరిగినాయి. ఆ 13వ మహాసభ నుంచి ఇప్పటి వరకు ఈ మూడేళ్ల కాలంలో ఏమి పోరాటాలు, ఉద్యమాలు చేశాం, ఏం ఫలితాలు వచ్చాయి, ఈ రాబోయే కాలంలో దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి అని చాలా కూలంకషంగా చర్చించాం. ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ఈరోజు మహిళలకు ఎదురవుతున్న ఆటంకాలేంటి, సవాళ్ళేంటి, వాటిని అధిగమించి ముందుకు ఎట్లా పోవాలి చాలా స్పష్టంగా చర్చించాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా వీటన్నిటి మీద కార్యాచరణ రూపొందించుకోబోతున్నాం. ఇది అన్ని మహిళా సంఘాలే కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఐద్వా జాతీయ మహాసభల్లో చర్చించి రాబోయే మూడేళ్ల కాలానికి రూపకల్పన, భవిష్యత్ కార్యాచరణ చేయబోతున్నారంట, దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టబోతున్నాయి ఈ మహాసభలని చాలా ఇదితో ఎదురు చూసిన సందర్భం ఇది. ఖచ్చితంగా ఈ మహాసభలు దేశవ్యాప్తంగా మహిళా ఉద్యమానికి, మహిళల సమస్యల పరిష్కారానికి ఒక దిశ నిర్దేశంగా మారతాయని విశ్వసిస్తున్నాం. మా వంతు పాత్ర మేము నిర్వహిస్తాం. ఖచ్చితంగా మహిళలు ఈరోజు ఎదుర్కొంటున్న సమస్యలు తీసుకొని పనిచేయడంలో మీ తోడ్పాటు, మేము చేస్తున్న పోరాటాలు, ఉద్యమాలకు రాబోయే కాలంలో మీ అందరి తోడ్పాటు అందించాలని ఈ సందర్భంగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. Thank you.